హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది konaseemaలోని Kothapeta మండలం వానపల్లి గ్రామదేవత పల్లాలమ్మ అమ్మవారి ఆలయం. ఈ ఆలయంలో ఒక వింత ఉంది. అదేంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, నా వెనక్కి కనిపించే ఈ చెట్టు, దీనికి పేరే లేదట. అదే ఎలా అంటే ఇది త్రేతాయుగం నాటి చెట్టు అని చెప్పి ఇక్కడ అర్చకులు అలాగే భక్తులు కూడా చెప్తున్నారు. ఈ చెట్టు త్రేతాయుగంలో శ్రీరాముడు సీతాదేవి వనవాసంలో ఉండగా ఇక్కడికి వారు వచ్చినప్పుడు ఈ చెట్టుని నాటినట్టు, లేదా వారు వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ చెప్తున్నారు. అమ్మవారి ఆలయంలో గర్భగుడికి ఎదురుగా ఈ చెట్టు అయితే ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఈ చెట్టుకైతే పేరు లేదట. సీతమ్మ వారు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఇక్కడే ఉందని స్థానికులు చెబుతున్నారు. ఈ చెట్టు ఏమిటన్నది మిస్టరీగా ఉంది. ఈ ఆలయానికి సంబంధించి పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.